జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పేదలకు అందించే సంక్షేమం విషయంలో అతిపెద్ద టార్గెట్ పెట్టుకున్నది ఏదైనా ఉంది అంటే ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు పంపిణీ, ఇల్లు కట్టించి ఇవ్వడం. ఒక రకంగా జగనన్న కాలనీల పేరుతో ఊర్లనే తయారు చేయాలనుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అలా ఊర్లను కనుక తయారు చేస్తే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఒక అప్పట్లో టార్గెట్ పెట్టుకున్నారు, మొత్తం 32 లక్షల ఇళ్ల పట్టాలు ఏవి ఇచ్చామని, 28 లక్షలు ఎంత ఇచ్చాము అన్నారు. నిజంగా అంత ఇచ్చినా సరే ఒక్కో కుటుంబంలో 4 ఓట్లు లెక్కేసుకున్నా సరే దాదాపుగా ఒక 2 కోట్లు ఓటింగ్ అయితే తమకు సొంతమైపోద్ది, ఒక ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ వచ్చే రకరకాల లెక్కలు వేసుకున్నారు. అది ఎంతవరకు సెట్ అవుద్దో లేదనేది వాళ్ళు ఆలోచించలేదు. కానీ పూర్తయినాయా అవన్నీ అంటే కొన్ని కొన్ని చోట్ల పూర్తయినాయి, కొన్ని చోట్ల పట్టాలు తీసుకున్నారు, కొన్ని చోట్ల గృహప్రవేశాలు చేశారు, ఉన్నారు. కానీ ఇప్పుడు తాజాగా అప్పట్లో పథకాల పేరుతో జరిగిన అక్రమాలను, లేదంటే పథకాల పేరుతో జరిగిన Jagan మాయ అంటూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ కూటమి సర్కార్ కానీ కొన్ని అంశాలను తెర మీద తీసుకొస్తుంది. ఒక్క జగనన్న కాలనీలే కాదు, Jagan ఇచ్చిన ఇళ్ల పట్టాల విషయంలోనే కాదు, మిగిలిన పథకాల విషయంలో కూడా, సంక్షేమ పథకాల విషయంలో కూడా అనర్హుల పేరుతో, అంటే వైసీపీలో ఉన్న నాయకులకో వాళ్ళ బినామీలకో వాళ్ళకో వాళ్ళకో ఇచ్చేశారు తప్ప నిజంగా వాళ్ళ అర్హులు కాదు అనే ఒక లెక్కనైతే తెర మీద తీసుకొస్తుంది కూటమి సర్కార్. అదే కనుక జరిగితే ఇక్కడ చాలా వరకు ఇళ్ల పట్టాలు ఇచ్చిన పట్టాలు రద్దు అవుతాయి వాళ్ళ అనర్హులని. అలాగే ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రేపు అనర్హులుగా గుర్తించబడే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పటికే వాళ్ళ దగ్గర 6.5 లక్షల మంది ఎంతమంది చెప్తున్నారు అనర్హులు వీళ్ళందరూ. కేంద్రం నుంచి వచ్చే పథకాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు కానీ వివిధ పథకాల్లో వైసీపీకి సంబంధించిన బినామీలు తినేస్తున్నారు, నిజమైన వారికి వెళ్ళట్లేదు అనేది. ఓకే, 6.5 లక్షల మందిని రేపు పొద్దున తొలగిస్తే నిజంగా ఆ 6.5 లక్షల మంది అర్హులను గుర్తించిస్తారా? ఇస్తే రేపొద్దున వైసీపీ నెక్స్ట్ అధికారంలోకి వస్తే వీళ్ళందరూ టీడీపీ బినామీలు అని చెప్తుంది, వీళ్ళందరూ అనర్హులు అని చెప్తుంది, వాళ్ళందరినీ రేపు తీసేస్తుంది. ఇప్పుడు వీళ్ళు చేసిన పని రేపొద్దున వాళ్ళు చేస్తారు. ఏదేమైనా ఈ రాజకీయ డ్రామాలో ఇప్పుడు మొన్నటి వరకు అర్హులుగా ఉన్న వాళ్ళు త్వరలో అనర్హులుగా మారే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తోంది. ఇది రాజకీయం అనుకోవాలా, వ్యూహం అనుకోవాలా, ఎత్తుగడ అనుకోవాలా, లేదంటే నిజంగా Jagan మాయే అని అనుకోవాలా? రేపొద్దున కనుక పథకాలు తొలగిస్తే, రేషన్ కార్డులు తీసేసి చాలా మందిని అనర్హులుగా గుర్తిస్తే అప్పుడు నిజమైన పోరాటం, లేదంటే ప్రజల్లోంచి అప్పుడు వ్యతిరేకత, లేదంటే అప్పుడు సానుకూలత ఏం వస్తుందనే చూద్దాం.